వేసవి సెలవులు ముగియడంతో స్కూళ్లు, కాలేజీలు మళ్లీ క్లాసులను ప్రారంభించాయి. కొత్త అకాడమిక్ ఇయర్లో విద్యార్థులు పూర్తి స్థాయిలో చదువుల్లో నిమగ్నమవుతున్నారు. జూలై నెలలో 6 నుంచి 7 రోజుల వరకు హాలిడేస్ ఉన్నాయి. విద్యార్థులకు కావలసినంత విశ్రాంతి ఈ హాలిడేస్లో దొరుకుతుంది. అయితే విద్యార్థులకు ఓ అలర్ట్. నీట్, నెట్ పరీక్షల లీకేజీపై సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తూ విద్యార్థి సంఘాలు జూలై 4వ తేదీన దేశవ్యాప్తంగా స్కూళ్లు, కాలేజీలకు బంద్కు పిలుపునిచ్చాయి. ఎన్టీఏను రద్దు చేయాలని, కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశాయి. ఎస్ఐఎఫ్, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యూ, పీడీఎస్ఓ, ఎన్ఎస్యూఐ విద్యార్థి సంఘాలు గత ఐదేళ్లలో 65 పేపర్ల లీకేజీ ఘటనలు జరిగాయని, దీనిపై పార్లమెంట్లో మోదీ చర్చించి న్యాయం చేయాలని కోరాయి. లీకేజీలలో విద్యార్థులు నష్టపోయారని తెలిపారు. విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతూ వన్ నేషన్ వన్ ఎగ్జామ్ ముసుగులో స్టూడెంట్స్ భవిష్యత్తు డేంజర్లో పడేశారని ఆరోపించారు. మొత్తం పరీక్షా వ్యవస్థ కుప్పకూలుతుందని విమర్శించారు. ఎన్టీఏ జాతీయ స్థాయి పరీక్షలు నిర్వహించడంలో విఫలమైందని విమర్శించారు. దేశంలో విద్యా వ్యవస్థపై దాడికి వ్యతిరేకంగా SFI central executive committee July 4వ తేదీన దేశవ్యాప్త బంద్కు పిలుపునిచ్చింది. విద్యార్థి లోకం బంద్లో పాల్గొని తరగతులను బహిష్కరించి ర్యాలీలు, నిరసనలు తెలపాలని పిలుపునిచ్చారు విద్యార్థి సంఘాల నాయకులు. ఎనిమిది డిమాండ్లపై ఈ బంద్ జరుగుతుంది. ఎన్టీఏ వ్యవస్థ రద్దు చేయాలని, నీట్ పరీక్షలు రాసిన విద్యార్థులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాకుండా కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని వారు కోరుతున్నారు. అంతేకాకుండా యూనివర్సిటీల్లో, ఉన్నత విద్యాసంస్థల్లో, రీసెర్చ్ సంస్థల్లో పీహెచ్డీ అడ్మిషన్ల కోసం ఇటీవల ఆమోదించిన తప్పనిసరి నెట్ స్కోర్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.